వెంకటేశ్వర స్వామి వారి పాదపద్మములకు నమస్కరిస్తూ, అలాగనే ఈ అవకాశం ఇచ్చినటువంటి
నారాయణ స్వామి
నారాయణ స్వామి వారికి నమస్కరిస్తూ, మరి అట్లాగనే మనందరిలో వయసులో పెద్ద, అనుభవంలో పెద్ద, జ్ఞానంలో పెద్ద అయినటువంటి మన సీతారామమ్మ గారికి నమస్కారం చేస్తూ, అట్లనే మరి మన వెంకటనరసింహ మాతాజీ గారికి నమస్కరిస్తూ, నాగేశ్వరరావు గారికి గురువు గారికి నమస్కారం చేస్తూ, మన సైదే గురువు గారికి నమస్కారం చేస్తూ, నేను స్వామి వారికి నమస్కారం చేస్తూ, మరి మన నాసరే గురువు గారికి నమస్కరిస్తూ,
వీరయ్య వీరయ్య గారు.
వీరయ్య స్వామి వారికి నమస్కరిస్తూ, అట్లాగే మీ అందరి హృదయంలో ఉన్నటువంటి, కాదు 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 మనందరి హృదయంలో ఉన్నటువంటి చైతన్య శక్తి ఏదైతే ఉన్నదో ఆ చైతన్య శక్తికి నమస్కరిస్తున్నా. ఇప్పుడు జరుపుకునే కార్యక్రమం ఏంటిది మనం చెప్పాలా? కృష్ణాష్టమి. కృష్ణాష్టమి ఎవరిది? కృష్ణుడిదా? ఇంకా ఎవరు చెబుతారు? కృష్ణుడిదేనా? అయితే మరి కృష్ణుడు ఏం చెప్పాడు? మమైవాంశో జీవలోక జీవభూత సనాతన మనుషష్టి ఇంద్రియాణం ప్రకృతి ప్రకృతి స్థాని కరిష్యతే అన్నాడు. అంటే మనందరి హృదయంలో ఉన్నటువంటి వాడు కృష్ణ పరమాత్మ. ఇప్పుడు ఆయన అష్టం కృష్ణాష్టకం చేసుకుంటున్నాం అని మనం అనుకుంటున్నాం, కాదు, మన యొక్క మనకు మనమే పూజ చేసుకుంటున్నాం లెక్క ప్రకారం. వేదం కూడా అదే చెప్పింది. ఏం చెప్పింది? భారతీపతి రమాపతి పార్వతీపతి వాసవాద్య అఖిల దేవతల యందు మానవ అశ్వగవాది మసిక పిపీలకాంతము జీవులందు ఉన్న చైతన్యం ఒక్కటే. ఆ చైతన్యమే ఆత్మ. అదే బ్రహ్మమనే పదమునకు లక్ష్యార్థ భావమిదియో. కపిల జాతి పిపీలకాంత శరీరములు వాచ్యార్థములని వాటి వదిలితే ఆ పరబ్రహ్మ చైతన్యము ఆత్మలనడి వార్త వేదంబులు కాని వస్తువు ఒకటే అని చెప్పి యజుర్వేదం చెప్పింది. కాబట్టి ఇప్పుడు కృష్ణుడిని మనం తలుసుకుంటున్నాం, ఆయన అష్టకం ఏది ఆయన పుట్టినరోజు చేసుకుంటున్నాం కాదు, మనందరి పుట్టినరోజు చేసుకున్నట్లే. ఆయన అంశం మనం అయితే మరి మంది కూడా చేసుకున్నట్లే కదా, అవునా కదా? అందు కాబట్టి ఈరోజు చాలా సుదినం. మనం రోజు ఏది రోజు ఏదో కార్యక్రమం చేస్తూనే ఉంటాం, ఎన్నో ఏది ఎన్నో కార్యక్రమాలు చేస్తూనే ఉంటాం. కొన్ని సఫలమైతే కొన్ని విఫలమైతే, అన్ని సఫలం కావు, అన్ని విఫలం కావు. కానీ ఈ భగవత్ కార్యంలో ఎప్పుడైతే మనం పాల్గొంటామో ఆ రోజే సుదినమని నా ఉద్దేశం. ఎందుకంటే మనం ఏది చేసినప్పటికీ కూడా కన్ను మూతపడంగానే సర్వం గోవింద, సర్వం గోవింద. ఎంత సంపాదించినా సరే.